జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. అరుణాచలంపై తొలి ఐఈసి విభిన్న రీతిలో సమావేశం, అన్నిటికీ ఐఈసీనే సుప్రీం అన్న international president. V C I news. అరుణాచలంపై తొలి ఐఈసి విభిన్న రీతిలో సమావేశం, అన్నిటికీ ఐఈసీనే సుప్రీం అన్న international president. I E C Vasavi Clubs International అత్యున్నత విధాన మండలి ఏటా రెండు వందల యాభై నుంచి మూడు వందల మందికి చేరువలో సభ్యులుంటారు. ముప్పై ఒక్క వాసవి జిల్లాల నుంచి జిల్లాకో ఏడెనిమిది మంది వరకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటారు. తమ జిల్లా వాసవియన్ల ఆకాంక్షలను ప్రతిబింబంగా నిలుస్తూ ఉంటారు. ఇంటర్నేషనల్ హెడ్ బోర్డ్ తీసుకునే ఏ నిర్ణయమైనా ఐఈసీలో ప్రతిపాదించి చర్చించి తుది రూపం తీసుకుంటారు. అవసరాన్ని బట్టి ఇలాంటి ఐఈసీ సమావేశాలు ఏడాదికి రెండు లేక మూడు సార్లు నిర్వహిస్తారు. ఇంతటి కీలకమైన ఐఈసీ రెండు వేల ఇరవై ఐదులో international president Vasavian diamond star K C G F Irukula Ramakrishna అధ్యక్షతన తమిళనాడులోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అరుణాచలంలో ఫిబ్రవరి తొమ్మిదిన జరిగింది. హెడ్ బోర్డ్ సభ్యులు international executive vice president Siddha Suryaprakashrao, international secretary administration Garlapati Srinivasulu, international secretary services activities Boda Sai Suryaprakash, international treasurer Sujatha Ramesh Babu, వివిధ జిల్లాల ఐఈసీ ఆఫీసర్లు పాల్గొన్నారు. ఐఈసీ ఆఫీసర్లు మణికంఠన్ చైర్మన్గా, సెంథిల్ కుమార్ చైర్మన్గా, Senthil Kumar V five zero two A జిల్లా గవర్నర్ సీఎం రాజేష్ ఆధ్వర్యంలో V five zero two A జిల్లా మొదటి ఐఈసీ సమావేశానికి ఆతిథ్యం ఇచ్చింది. గతం కంటే భిన్నం. ఇరుకుల రామకృష్ణ హయాంలో తొలి ఐఈసీ గత సంవత్సరాల ఐఈసీల కంటే భిన్నంగా జరిగింది. ఇందుకు కారణం ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ దృక్పథం. ఆయన రెండు విషయాల్లో స్పష్టంగా ఉన్నారు. ఒకటి, ఐఈసీని శక్తివంతంగా ఉంచడం. రెండు, ఐఈసీకి సంబంధించిన ప్రతి విషయాన్ని నిర్మోహమాటంగా, నిజాయితీగా ఐఈసీ ముందుంచి చర్చించేందుకు సంసిద్ధం వ్యక్తం చేయడం. దీనివల్ల రెండు వేల ఇరవై ఐదులో ఐఈసీ సమావేశం భిన్నంగా జరిగింది.
ఈరోజు Vasavi Club International ప్రథమ ఐఈసి సమావేశాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి నాటి కార్యక్రమానికి వేదికను అలంకరించినటువంటి మా అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ గార్లపాటి శ్రీనివాస్ గారు, Executive vice president Siddha Suryaprakash గారు, SERVICE సెక్రటరీ బోడా సూర్యప్రకాష్ గారు, ట్రెజరర్ సుజాత రమేష్ గారు, immediately past president my lovely brother Ravichandranna గారు, పాస్ట్ INTERNATIONAL PRESIDENT మరి ఆగిరి వెంకటేష్ గారు, నూలి వెంకటరమణమూర్తి గారు, పాత సుదర్శన్ గారు, మరి ఈనాటి సమావేశానికి హాజరైనటువంటి ఐఈసి ఆఫీసర్లు, అదేవిధంగా ప్రోగ్రామ్ చైర్మన్ మణికంఠ గారు, కో చైర్మన్ సెంథిల్ కుమార్, అందరికీ కూడా పేరు పేరున నమస్తుమాంజలి తెలియజేస్తా ఉన్నాను.
తిరుపతి, విజయవాడ భవనాలపై నిర్ణయం. తిరుపతిలో రెండో భవన నిర్మాణం దాదాపు పూర్తయింది. దీంతో రెండు భవనాలను కలిపి లీజుకు ఇవ్వడం మంచిదా లేక రెండో భవనంలో అన్నదానం ప్రారంభించడం మంచిదా అన్న విషయం నిర్ణయించేందుకు ఒక కమిటీ నిర్ణయిస్తామని INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ తెలిపారు. మొదటి భవనం ఆగస్టుతో లీజ్ ముగుస్తుంది. అదేవిధంగా విజయవాడ భవనంపై ఆశించిన స్థాయిలో ఆదాయం రావడం లేదు. దీన్ని లాభసాటి చేసేందుకు ప్రతిపాదనలు చేసేందుకు మరొక కమిటీని నియమిస్తున్నట్లు ఇరుకుల రామకృష్ణ తెలిపారు. ఏప్రిల్ నుంచి సేవా కార్యక్రమాలు. మార్చి నెలాఖరు వరకు సంస్థాగత శిక్షణ కార్యక్రమాలను పూర్తి చేసి ఏప్రిల్ నెల నుంచి సేవా కార్యక్రమాలను వరుసనే ప్రారంభిస్తామని అంతర్జాతీయ అధ్యక్షులు తెలిపారు. కమ్యూనిటీ కింద చేపట్టిన యాభై కార్యక్రమాల్లో చాలా వరకు ప్రోగ్రాం చైర్మన్ను నియమించామని, ఇంకా కొన్ని కార్యక్రమాలు మిగిలి ఉన్నాయని, వాటిపై ఆసక్తి గల ఐఈసీ ఆఫీసర్లు ముందుకు రావాలని ఇరుకుల రామకృష్ణ ఆహ్వానించారు. కమ్యూనిటీ కింద వివిధ సేవా కార్యక్రమాలకు చైర్మన్గా నియమితులైన ఆయా కార్యక్రమాలు నచ్చి విరాళాలు ప్రకటించిన పలువురు ఐఈసీ ఆఫీసర్లను ఇరుకుల రామకృష్ణ అభినందించారు. వారిని సముచిత రీతిన సత్కరించారు. నలభై రోజుల్లో కోట్లాది రూపాయల విరాళాలు. తాను ఏ కార్యక్రమం చేపట్టినా సాధ్యమైనంత వరకు వీసీఐపైన భారం పడకుండా చూస్తానని, మంచి మనసున్న దాతలు వాసవ్యంల ద్వారా విరాళాలు సేకరిస్తానని ఇరుకుల రామకృష్ణ తెలిపారు. ఈ పంతాలో INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ దాదాపు రెండు గంటల పాటు వీసీఐకి సంబంధించిన ప్రతి విషయాన్ని ఐఈసీకి తెలిపిన విధానం ఆకట్టుకుంది. ఐవీసీఐ అభివృద్ధికి తాను నిరంతర శ్రమతో శ్రమిస్తానని, ఈ విషయంలో రాజీ లేదన్నారు. సంస్థ ప్రయోజనాలకు భంగం కలిగించే ఆఫీసర్ల విషయంలో ఉపేక్షించేది లేదని ఆయన హెచ్చరించారు.
మొదటి ఐఈసీ సమావేశంలో అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్, పాతా సుదర్శన్, ఆగిరి వెంకటేష్, నూలి వెంకటరమణమూర్తి తదితరులు పాల్గొన్నారు. టాప్ గవర్నర్లకు సన్మానాలు. కేసీజీఎఫ్ విరాళాల సేకరణలో ముందంజలో నిలిచిన V one zero one A జిల్లా governor Vemisetti Kishore Kumar, V two one five A జిల్లా గవర్నర్ ఎండూరి రాఘవ కుమారి, కొత్త క్లబ్బుల విస్తరణలో ముందు వరుసలో నిలిచిన V two zero one A జిల్లా governor Tammana Amarnath, V two zero three A జిల్లా గవర్నర్ అన్నం సునీతాలను INTERNATIONAL PRESIDENT సన్మానించారు. అరుణాచలేశ్వర స్వామి ఆశీస్సులు. ఐఈసీ ప్రారంభమైన కొద్దిసేపటికి అరుణాచలేశ్వర స్వామి దేవాలయ అర్చకులు మేళ తాళాలతో ప్రత్యేకంగా విచ్చేసి అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ సహా వేదికపై ఉన్న నేతలకు ఆలయ మర్యాదలు చేశారు. స్వామివారి ప్రసాదాన్ని అందించారు. ఐఈసీ ఆఫీసర్లందరికీ స్వామివారి విభూతి పెట్టి ఆశీర్వదించారు. వేదికపై నేతలకు వేద ఆశీర్వచనాలు ఇచ్చారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.